ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్పై ఎన్నికల సంఘం గందరగోళం సృష్టిస్తోంది. ఒక్కో జిల్లాలో ఒక్కో విధానం అమలు చేస్తూ ఉద్యోగులను అయోమయానికి గురిచేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. ఎన్నికల సంఘం సృష్టిస్తున్న గందరగోళం, కొందరు అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలా మంది ఓటు హక్కు కోల్పోవాల్సి వస్తోంది.
అధికారుల అయోమయ ఆదేశాలు, ఉద్యోగుల గందరగోళం మధ్య రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల ఐదవ తేదీ నుంచి పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభమవుతుందని ఈసీ ప్రకటించగా చాలా జిల్లాల్లో నాలుగవ తేదీ నుంచి పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను అధికారులు ప్రారంభించేశారు. ఈ అంశంపై స్పష్టమైన ఆదేశాలు కొరవడ్డంతో ఒక్కో జిల్లాలో ఒక్కో తరహాలో ఈ ప్రక్రియను చేపట్టడం వివాదాస్పదమవుతోంది. మొత్తంగా ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది అని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం చెబుతోంది. వీరిలో ఎంతమందికి ఫామ్ పన్నెండు జారీ చేశారు, ఎంతమందికి పోస్టల్ బ్యాలెట్లు కేటాయించారన్న దానిపై ఎన్నికల సంఘం వద్దే పూర్తిస్థాయి వివరాలు లేని పరిస్థితి నెలకొంది. దురుద్దేశపూర్వకంగా కొన్ని చోట్ల జిల్లా కలెక్టర్లు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ కొందరికే పోస్టల్ బ్యాలెట్లు కేటాయించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఏప్రిల్ ముప్పైవ తేదీన ఎన్నికల విధుల్లోకి ఓపీఓలుగా అంగన్వాడీలు, కాంట్రాక్టు ఉద్యోగుల్ని తీసుకుంటూ ఆదేశాలు జారీ చేశారు. అయితే వీరెవ్వరికీ పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసే ఫామ్ పన్నెండులను జారీ చేయలేదు. అధికారుల నిర్లక్ష్యం, ఉద్దేశపూర్వకంగా చేసిన వ్యవహారంతో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం వీరంతా కోల్పోయినట్లు స్పష్టమవుతోంది. ఎన్నికల విధుల్లో ఉన్న ప్రతి ఉద్యోగికి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానిదేనని ఏపీ జేఏసీ అమరావతి నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. అంగన్వాడీ కాంట్రాక్టు ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ఇచ్చేలా ఈసీ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేందుకు వీలుగా గడువు పొడిగించాలని కోరారు. పోస్టల్ బ్యాలెట్ వినియోగంపై ఎన్నికల అధికారుల నిర్ణయాలు గందరగోళంగా ఉన్నాయని ఏపీటీఎఫ్ నేత హృదయరాజు ఆరోపించారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో ఎన్నికల నిబంధనలు ప్రశ్నార్థకంగా మారాయి. పోలింగ్ కేంద్రానికి సమీపంలో పెద్ద సంఖ్యలో వైకాపా నాయకులు సంచరిస్తున్నా అధికారులు వారిని వారించలేదు. పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియలో అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ గుంటూరు జిల్లా తెలుగుదేశం నేతలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గుంటూరు తెదేపా ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ప్రత్తిపాడు అభ్యర్థి రామాంజనేయులు హోం ఓటింగ్లోని లోపాలపై అధికారులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని కోరారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. స్థానిక కాకాని వెంకటరత్నం కళాశాలలో పీఓ, ఏపీఓలకు శిక్షణా తరగతులతో పాటు ఓటు హక్కు వినియోగించుకునే ఏర్పాట్లు చేశారు. గంటల తరబడి క్యూలైన్లలో నిలబడి పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్లిన పలువురు ఉద్యోగులకు నిరాశే ఎదురైంది.
మాది విజయవాడ ఈస్ట్ అయితేను మైలవరం పడిందండి. మేము అసలు ఎక్కడ వేయాలో మాదేంటో పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ అంతా విజయవాడ ఈస్ట్లోనే ఉంది, అన్నీ ఉన్నాయి. ఎపిక్ కార్డు చూస్తే ఆన్లైన్లో కనిపిస్తుంది. మా కేవలం వాళ్ళ లిస్ట్లో రా రాలేదని మాకు ఓటర్ లిస్ట్ అవ్వలేదు.
వర్క్ చేసేదే మామూలు మైలవరం కాన్స్టిట్యున్సీ. ఓట్ అనేది విజయవాడ ఈస్ట్లో ఉంది. అది కరెక్షన్లో మైలవరం రాశారు వాళ్ళు పోస్టల్ బ్యాలెట్కి.
మరి యాక్చువల్గా మాది విజయవాడ ఈస్ట్లో రావాలి. ఏం చేస్తున్నారు కలెక్టర్ గారి పర్మిషన్ కోసం చేంజ్ చేయడానికి?
గుంటూరు జిల్లా వట్టి చెరుకూరు మండలం లేమల్లపాడులో హోం ఓటింగ్ను తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్లు నిలిపేశారు. ఓటు వేసే బాక్స్కు సీలు లేకపోవడాన్ని గుర్తించిన ఏజెంట్లు అధికారుల్ని నిలదీశారు. దీంతో హోం ఓటింగ్ను తాత్కాలికంగా నిలిపేశారు. ఈ వ్యవహారంపై ఆర్వో శ్రీకర్ విచారణ చేపట్టారు.